వార్లారా, ఏమనుందంటే ఇక్కడ ఐగుప్తు అనే దేశంలో మోషే అనే మనుషుడు, ఫరో అనే వ్యక్తి ఆ ఐగుప్తికి ఒక శక్తి కలిగినటువంటి వ్యక్తి, ఒక పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి, ఆయన కింద అనేకమైనటువంటి సైన్య సమూహము కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తుల మధ్యలో, అలాంటి ప్రజల మధ్యలో, అలాంటి సేవకుల దృష్టిలో ఉంటున్నటువంటి ప్రజలందరి దృష్టికి మిక్కిలి గొప్పవాడు ఆయను అని మోషే గారిని గురించి చెప్తున్నటువంటి మాట. ప్రియమైన వారారా, ఒకప్పుడు మనము ఆయనను గురించి మనం ఆలోచించగలిగితే ఆయన జీవితము ఎలాంటిదంటే, ఎన్నిక లేనటువంటి వ్యక్తి, మాట మాంద్యము కలిగినటువంటి వ్యక్తి, ఇశ్రాయేలు ప్రజల్ని నేను తీసుకురాలేను అని దేవుని ఎదుట నేను ఏమి చేతగాని కలిగినటువంటి వ్యక్తినని దేవుని ఎదుట ఒప్పుకోగలిగినటువంటి మనిషి ఈ మోషే గారు. ఎప్పుడైతే దేవుడు ఆయనకు ఒక పొదలో నుంచి స్వరము వినబడినటువంటి ఆ తర్వాత, కొద్ది రోజులు గడిచినటువంటి ఆ తర్వాత అనేకమైనటువంటి ప్రజల ఎదుట ఇశ్రాయేలు ప్రజలను నడిపించే నాయకుడుగా దేవుడు చేశాడు. కారణం ఏమిటని మనం ఆయన గురించి ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథంలో ఆయన గురించి చాలా మాటలున్నాయి. వాటన్నిటిని చెప్పుకుంటూ పోతే మనకు సమయం చాలదు గనుక ఆయన ఎలా ఉన్నాడంటే ఐగుప్తి దేశంలో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడయ్యాడు. కారణం అంటే ఏమిటని మనం ఆలోచించగలిగితే ఆయన దేవునికి లోబడి జీవించగలిగినటువంటి వ్యక్తి. అలా బ్రతికాడు గనుకనే అనేకమైనటువంటి ప్రజల ఎదుట దేవుడు ఏం చేశాడంటే మిక్కిలి గొప్పవానిగా చేశాడు. ప్రియమైన వాళ్ళరా, మనము కూడా ఎలా ఉండాలంటే దేవుని మాటకి కావచ్చు, అలాగే మనకు నాయకత్వంగా ఉంటున్నటువంటి పెద్దలకి కావచ్చు, లోబడేయగలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉంటే తగిన సమయమందు దేవుడు అనేకమైనటువంటి ప్రజల ఎదుట మనల్ని గొప్పవారిగా చేస్తాడు. మనం ఇంకా బాగా మోషేని గురించి ఆలోచిస్తే అంత మిక్కిలి గొప్పవాడు అగుటకు కారణం ఏమిటని మనం ఆలోచిస్తే దానికి ఉదాహరణకి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 2వ వాక్య భాగంలో ఆయనను గురించి ఇలా రాయబడి ఉంటది. ఏమని రాయబడి ఉంటదంటే ఆయన అంత మిక్కిలి గొప్పవాడగుటకు కారణం ఏమిటంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 2వ వాక్యంలో దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉన్నాడు. ఇక్కడ ఆలోచించండి ప్రేమైన వాళ్ళరా, దేవుడు ఫరో దృష్టికిని ప్రజల దృష్టికిని మోషేని అంత గొప్పగా గొప్పవాడుగా చేయటానికి కారణం ఏమిటంటే ఆయన దేవుని ఇల్లు ఎంత కాలమైతే ఆయన జీవించాడో, దేవుని ఇల్లులో ఎప్పుడైతే అడుగు పెట్టాడో, దేవునితో సహవాసం ఎప్పుడైతే చేశాడో ఆయన ఎలా ఉన్నాడని మనం ఆయన గురించి ఆలోచిస్తే నమ్మకముగా ఉన్నాడని వాక్యంలో రాయబడింది. ప్రియమైన వాళ్ళరా, మనం కూడా ఎలా ఉండాలంటే, ఆయన చేత బాప్తీసం తీసుకున్నటువంటి మనము ఎలా ఉండాలంటే, దేవుని ఇల్లంతటిలో మోషే గారు ఏ విధంగా అయితే నమ్మకముగా ఉన్నాడో మనము కూడా అలా నమ్మకముగా బ్రతకగలిగితే, దేవుడు మోషేని గొప్పవాడిగా ఏ విధంగా అయితే చేశాడో మనల్ని కూడా చేస్తాడు. ఎప్పుడంటే